ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి కృప ద్వారా ఈ దినాన్ని మరొక్కసారి ఆయన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. బాగున్నారా? దేవుడి సన్నిధిలో మీరందరూ కూడా ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానాన్ని వింటూ నెమరు వేసుకుంటూ దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి ఆయన కృప కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీరందరూ కూడా ధన్యులై ఉన్నారు. ఎందుకంటే దేవుని వాక్యం మనల్ని బ్రతికించేది, మనల్ని నడిపించేది, శ్రమ కొనుములో నుంచి మనల్ని విడిపించేది. ఆ వాక్యమే మన జీవితాలకు ఆధారమైనది. కాబట్టి వాక్యమైన దేవుడు ప్రతిరోజు వాగ్దానం ద్వారా మనలను ఉదయకాలమే బలపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయాన్నే దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచును. దేవుడికి మహిమ కలుగును గాక. నిజంగా మనము అనేక సార్లు మనకొచ్చిన సమస్యలను బట్టి, మనకొచ్చిన వ్యాధులను బట్టి మనం అధైర్యపడిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఉదయకాలం మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉంటే ప్రతి సమస్యను కూడా తొలగించడానికి, తొలగించబడటానికి నేను నీకు తోడుగా ఉన్నానని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం ఉంచవలసింది ఏంటంటే విశ్వాసమే. విశ్వాసం ఉంచితే ఎటువంటి వ్యాధైనా ఆయన స్వస్థపరచడానికి సమర్థుడైన దేవుడు. ఎందుకంటే ఈ సందర్భం ఏంటంటే పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావము అనే భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ తనకున్న ధనమంతా ఖర్చు పెట్టింది, చాలా వైద్యం చేయించుకుంది. కానీ ఏమాత్రం కూడా ఆ వ్యాధి ఆమె నుండి విడుదల కాలేదు. అయితే ప్రభువు గురించి విన్నది. ఆయన అనేక మంది రోగులను స్వస్థపరుస్తున్నాడు. ఆయన నీడపడగానే అనేక దెయ్యాలు విలవిల్లాడుతూ వెళ్ళిపోతున్నాయి. ఆయన చేతులు ఉంచితే ఎటువంటి రోగమైన విడుదలవుతుందని ఆమె విన్నది. ఆ వినటం వల్ల ఆమెకు విశ్వాసం కలిగింది ఆమె హృదయంలో. అయితే ప్రభువుని నేను ఎప్పటికైనా ఆయన్ను దగ్గరికి వెళ్ళాలి, నా వ్యాధి ఆయన నుండే విడుదలవుతుందని ఆమె నమ్మకంతో విశ్వాసంతో ఎదురు చూస్తుంది. దేవుడి నుండి వచ్చే ప్రతి మాట, దేవుడు స్వస్థపరుస్తున్నాడనే మాట తన హృదయంలో మననం చేసుకుంటూ ఉంది. అయితే ఆమె ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు, యేసు ప్రభు మా ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆ జనసమూహంలో చాటుగా వెళ్ళి ఆయన వస్త్రపు పై చెంగును ముట్టుకుందండి. పై చెంగును ముట్టుకుంది. ఎందుకంటే ఆయన వచ్చి ముట్టాలి, ఆయన చేతులుంచితే నాకు రోగం పోద్ది అని అనుకోలేదు. కానీ ఆమె విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత కలుగుతుంది అని హృదయపూర్వకంగా నమ్మింది కాబట్టి ఆమెకు వెంటనే స్వస్థత కలిగింది. వస్త్ర వస్త్రపు చెంగు ముట్టుకోగానే వెంటనే స్వస్థత కలిగింది. అయితే ప్రభువా చెప్తున్నారు, ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో ప్రభావము వారిలోకి వెళ్ళిందంటే ఆమె ఏం చేస్తుందంటే గడగడ వణుకుతూ ఆయన పాదాల దగ్గర సాగిలిపడి, అయ్యా నేనే ముట్టుకున్నాను, నేను ఈ విధంగా పన్నెండు సంవత్సరాల నుంచి ఈ భయంకరమైన రోగంతో నేను బాధపడుతున్నాను అనగానే ఆమె ఒప్పుకోగానే దేవుడు అన్నాడు, అమ్మా ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. నిజంగా మనం విశ్వసించితే ఎటువంటి రోగమన్నా ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు కూడా, సమస్తము ఆయనకు సాధ్యం. ఎటువంటి భయంకర రోగాలన్నా కూడా ఆయన స్వస్థపరచగల దేవుడు. అంటే మనలో అవిశ్వాసాన్ని బట్టి కొన్ని కొన్నిసార్లు మనం దేవుని కార్యం చూడలేకపోతున్నాం. కానీ విశ్వసించినట్లయితే ఎటువంటి భయంకరమైన రోగమైనా ఆయన తృణమాత్రంలో తీసివేయగల గొప్ప శక్తివంతుడైన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఏమాత్రం అవిశ్వాసం పడవద్దు. ఒకవేళ ఏ రోగంతో నువ్వు ఇబ్బంది పడుతున్నావో, చెప్పుకోలేని రోగము నిన్ను వెంటాడుతుందేమో, లేకపోతే ఎటువంటి భయంకరమైన సమస్య నిన్ను వెంటాడుతూ నువ్వు అధైర్యపడుతున్నావేమో, ఈ సమయంలో ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని దేవుడు చెప్తున్నాడు. అటువంటి విశ్వాసంగా ఉండి ధైర్యంగా ఉండి దేవుని కొరకు సాగిపోవడానికి ఇష్టపడు. అటువంటి గొప్ప కార్యం దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.